ప్రభువునందు ప్రియులారా, వివాహము అన్ని విషయములలో ఘనమైనదిగా ఉండవలెను అని దేవుని వాక్యము సెలవిచ్చుచున్నది. కానీ వివిధ కారణాల చేత దాదాపు అన్ని కుటుంబాలలో ఉండవలసినంత ఆనందంగా వైవాహిక జీవితాలు ఉండుటలేదు. దీనికి ప్రధాన కారణం కుటుంబ జీవితముపై దేవుని చిత్తం, ఆయన ఉద్దేశం, ఆయన సంకల్పం ఏమిటో తెలియకపోవడమే. అందుకే వివాహ జీవితమంటే ఏమిటి, కుటుంబీకుల మధ్య ఉండవలసిన బంధం ఎలా ఉండాలి, అసలు దేవుడు కోరుకును దాంపత్య జీవితం ఎలా ఉండాలి అను పలు ప్రాముఖ్యమైన విషయాలతో కూడుకొనిన సందేశాత్మక 10 పాటలను నూతన ఆల్బముగా వివాహ జీవితమా విషాద జీవితమా, What's your choice? What's your choice? వివాహ జీవితమా విషాద జీవితమా, What's your choice? What's your choice? అను టైటిల్తో the Church of the Lord Jesus Christ Bible Trust Ministries బ్యానర్లో విడుదల చేయుటకు దేవుడు మాకు కృప చూపడం జరిగింది. అందును బట్టి ఆయనకే మా స్తుతులు చెల్లించుచున్నాము. నా ప్రియ సహోదరుడు మేరా రాబర్ట్ గారు అద్భుతమైన సంగీతాన్ని ఈ పాటలకు అందించడం జరిగింది. ప్రతి పాటను ఒక పాఠముగా పరిగణించి ఆలోచిస్తూ ఆలకించి మన జీవితాలను మెరుగుపరుచుకుందాం రండి అని పిలుపునిస్తూ, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో మీ ప్రియ సహోదరుడు ఆర్ వంశీ.